Good morning everyone. Good morning, egg morning, అన్ని mornings. Good morning, good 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 morning. YouTube notification. Raju first like. ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? ఏంటి? 5G రావట్లేదు. I'm going to chatting with you. మొన్న ఒక ఫ్రెండ్తో టుగెదర్ లైవ్ చేశాను. అవునా? మంచిదేగా. మా వాళ్ళు మందు కొడుతున్నారు. సెకండ్ లైక్ కూడా వచ్చేసిందా? అవునా? నాకేం అప్డేట్ అవ్వలేదు. సిగ్నల్ రావట్లేదు. కాకపోతే మందు వాసన ఇక్కడ. వెయిటింగ్. రేట్ అంత అయిపోయిందా? ఇటు లైక్ చేయండి ఫ్రెండ్స్. వాచింగే లేదు, లైక్ ఎక్కడి నుంచి వస్తుంది? టుగెదర్ లైవ్ ఫస్ట్ స్టార్టింగ్లోనే అవుతుంది, ఇప్పుడు ఎక్కడ అవుతుంది? ఇప్పుడు అవ్వదు. ఫోన్లో కదా చెప్తున్నా. ఇన్స్టాగ్రామ్లో కానీ పెట్టాలి నీకు, పెడతాలే రేపటి నుంచి. ఇన్స్టాలో ఫాలో అయ్యావు నువ్వు ఎంతకని అర్జున్?
హైడ్లో ఉంటుంది. క్వాలిటీ ఎలా ఉంది? బాగానే ఉందా? క్వాలిటీ రాదు, ఎందుకంటే మొబైల్ నెట్ కదా, సరిపెట్టదు. Konaseema Crops వీడియోలు పెడుతున్నాగా ఇన్స్టాలో. 14 పోస్టులు అన్నా పెట్టాను ఇప్పుడు. మీడియంలో ఉందా? సరే వెయిట్, ట్రై చేస్తా, మళ్ళీ రీకనెక్ట్ కొడతా.
ఏం చేస్తాం బాబా?
చాలా చేస్తున్నావు నువ్వు, చాలా ఎక్కువ చేస్తున్నావు.
బాబా
అబ్బా
మరి మనిషి రాకపోతే కొట్టుకోవాలి.
వెళ్ళిపోతున్నాడు ఎక్కడికన్నా, ఎక్కడికన్నా వెళ్ళిపోతున్నాడు.
చూస్తున్నారు.
కానీ వెళ్ళాలనిపించట్లేదు, వెళ్ళాలనిపించట్లేదు.
ఎలాగంటే పెట్టలేదా? క్లియరింగ్ కొట్టదు ఇక్కడ.
నీకు చెప్పు, నీకు వెళ్ళాలనిపిస్తుందా?
రెండు మూడు
ఎరా బాగుంది ఇప్పుడు. తిన్నాను తిన్నాను తిన్నాను. ఇదేమో చేస్తుంది డీపీ కూడా.
అందులో పెద్ద చేపలకు లేవు కదా, ఒకటే ఉందా?
ఈ ఇమేజ్ ఎప్పుడు ఎప్పుడు ఎట్టించానో అప్పటి నుంచి వ్యూస్ పడిపోయాను.
వేసుకో రెండు
నేను
ఆ గుట్టు మీద రాలేదు ఇంకా గుడ్డ మీద రాలేదు. మనం దీంతో ఎన్ని 8 కదా.
మొత్తం కొట్టేతారు ఇవాళ? మొత్తం కొట్టేతావా? మొత్తం కొట్టేతావా? మధ్యాహ్నానికి కొట్టేతావా? మధ్యాహ్నానికి
ఇప్పుడే మధ్యాహ్నం అయిపోయింది, మధ్యాహ్నం అయిపోద్దండి.
ఇది ఏ చైన్ కొడతావు ఇప్పుడు? ఇక్కడ చైన్ కొడతావేంటి? ఈ రెండు ముక్కలు కొడతావా? ఇక్కడ
మొత్తం అన్ని కొట్టుకు రావాలి.
అదే మధ్యాహ్నం నుంచి మొత్తం అక్కడ పెట్టుకో ఇంకా.
మొక్కలు కొట్టేసుకున్నా వద్దు. ఒంటాడు.
అబ్బా, ఎండ అయిపోయి మనం వచ్చేసేద్దాం. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది బామద్ది. నిన్న చూసావా ఎండ?
నిన్న నిన్న గట్టుకుంటారు బాబా ఎండ.
ఇవాళ ఎండ గట్టిగానే ఉంటుంది, కంగారు పడకు.
ఇది ఎప్పుడు అలా ఉంటుంది. ఇప్పుడు ఏం పడదు కాసేపు ఎంత. ఇయ్యా. బాబా పని చేయి. బయటికి వెళ్ళి థియేటర్.
ఏంట్రా ఏంటి?
థియేటర్ బాబా.
అటు రాను.
వచ్చి ఇచ్చేస్తాడు అనుకున్నాను రా, వెళ్ళిపోడు.
ఏం వెళ్ళాడు, వెళ్ళలేదు బావేం వెళ్ళలేదు బాబాయ్.
కళ్ళలో దాచాను.
అబ్బో
ఆవిడ గారు ఉన్నారు ఇంకా. ఆవిడ గారు అక్కడ సగం వచ్చేస్తారు.
అయిపోతుంది వెళ్ళిపోయారు.
అది ముందు.
ఐదేనా కడ మళ్ళీ కలపాలా?
ఇంకో కలుపుకో.
ఈ పేర్లతో అయిపోద్ది ఇక్కడ.
ఇదంతా అయిపోయింది ఇదంతానే.
నోట్లో వేసుకోక ఆకు చింపుకుని.
బా ఆకు చింపుకున్న నోట్లు వేసుకోవాలా?
బూస్ట్ కింద ఉంటుంది.
బూస్ట్ అంటారు.
కాదురా, ఇది కొట్టేసినా కూడా తినేసినాయి బాగానే ఉన్నాయి బతులు. కొట్టిన తర్వాత తినేసినాయి వాళ్ళ చేనులు అయినా బాగానే ఉన్నాయి.
కొట్టేతా బుజ్జి నువ్వు అది కొట్టే.
ఏది?
నేను అందులో రెండు షెడ్లు ఉన్నాయి ఇందులో.
రెండు ఉన్నాయి.
ఈ రెండు తిరిగేసా ఆ షెడ్లోకి వెళ్ళిపోతా.
నీ పని బాగుందిరా.
మరి గిరగలు కట్టిన అక్కడ పడుతుంది మందు.
ఏ ఇంకా ఫాస్ట్ గోపాలా?
కొంచెం స్లోగా కాకుండా ఫాస్ట్గా వెళ్ళచ్చు. కలిపితే ఇంకొందరలా పడుతుంది, వాసన పడుతుంది.
ఆడికి ఏం రాదు, చేసేద్దామని వచ్చేసాడు అంతే. Good morning busy, good morning busy man. ఇంకా
అది నుంచి పడుతుంది తీసుకొని
తొక్కలే ఏమైందో తెలియదు. యూట్యూబ్ నాశనం,
రోజంటే కలుస్తుంది కదండి గోపాల.
కష్టం అంతా వెనక్కి వెళ్ళింది మ్యాన్.
ఆకును ఎండిపోయి మొత్తం పడుతుంది. ఇందులో వచ్చేసి నాకన్నా ఎక్కువ అంతను బాబు. అది బాబు సోపు పెట్టుకుని మందు మొత్తం వెళ్ళిపోతుంది కదా.
బాగున్నా.
వీరు? ఇటు ఎక్కడికి?
గుర్తా గుట్టంగా సీరుకుని కదా మనకి సీరుకు చిన్న మొక్క వెళ్ళిపోతావు అక్కడ.
ఏ?
వెళ్ళిపో అక్కడ.
ఎక్కడ పడితే అక్కడ పడి ఏ వారాలు కట్టలేదండి. అబ్బో. జీడిఎస్కి అప్లై అప్లికేషన్లో పేమెంట్ దగ్గర ఆగిపోయింది. చెయ్యాలి. 23 పోస్టులు ఉన్నాయి. అవును, అది అప్లై చేస్తున్నాను బాబా, ఏదో ఒకటి పని అవుతుంది. 16th last date. ఇవాళ చేసేస్తాను మ్యాక్సిమం. ఇంకా ఊలాడిది కూడా చేయాలి, ఆడిది ఆ బుడ్డోడిది, ఆ బుడ్డోడిది కూడా చేయాలి. ఏమన్నా వస్తుందంటావా? ఆడు అలా ఇస్తాడు అంతే పోస్టల్ జీడిఎస్ కోసం. కండక్టర్ జాబ్స్ కూడా పడతాయంటారా వీరు? లక్ బేస్ అంతే. వీడమ్మ వాసన వచ్చేస్తుంది అది ఎండ్రన్ మామూలుగా రావట్లేదు. వీరు ఇప్పుడు నా మెయిల్లో నిన్ను స్క్రోల్ చేస్తున్నాను అనుకో యూట్యూబ్లోని వీడియోస్ స్క్రోల్ చేస్తుంటే వీడియోస్ ఉంటాయా? వీడియోస్ వస్తాయి కదా, నాకే వచ్చి ఇప్పుడు ఒక 5000 వ్యూస్ వచ్చాయనుకో, పైన ఒక బ్లాస్ట్ టైపు చిన్నగా పేలి 5000 వ్యూస్ అని వస్తాయి. కిందేమో this video contains ఏదో వస్తుందిరా, అదే కాపీరైట్ టైప్లో వస్తుంది. ప్రతి వీడియోకి వస్తుంది అలాగా. ప్రతి వీడియోకి ఎందుకు వస్తుంది అసలు అర్థం కావట్లే. ఇన్వాలిడ్ ఆర్గ్యుమెంట్ ఏంటి అది? వస్తుంది.
ఛానల్ వెళ్ళిపోయిందని చెప్పు. చాలా బాధలో ఉన్నాను ఇప్పటికే. నీకు వస్తుందా? అందరికి వస్తుందా ఏంటి? ఏమరా బాబు, సబ్స్క్రైబర్స్ వచ్చేసారు కానీ ఇది వ్యూసే రాలేదు. కనుక్కొని చెప్పు. ఇది ఏమైందో తెలియదు, వాచింగ్ కూడా రావట్లేదు. మరీ దారుణంగా బిహేవ్ చేస్తుంది. వాచింగ్ రావట్లేదు అస్సలు. మ్యాక్సిమం చెప్తాను. క్వాలిటీ రావట్లేదు అనుకుంటా, రీకనెక్ట్ కొడతా. ఏంటో అసలు అర్థం కావట్లేదు. తక్కువ వాడు రికమెండ్ చెయ్యాలి కదా, రికమెండ్ చేయకపోతే ఎక్కడి నుంచి అసలు? పోస్ట్లో పోల్ పెట్టేప్పుడు పెట్టాలంటాను. సరే, నైట్ టైమ్స్ అవ్వదురా, ఎందుకంటే ఇది బయటే చేస్తాను కాబట్టి నైట్ టైము ఇది చీకటి కాబట్టి పెట్టడానికి అవ్వదు. చాలామంది దొరుకుంటారు. అవును.
ఎర్లీ మార్నింగ్ 9:30 ఆ టైం కోటిని ఆఫ్టర్నూన్ 2 అవుతుంది తప్ప ఇంకెప్పుడు అవ్వదు నాకు. ఆఫ్టర్నూన్ నుంచి 1 నుంచి 5 లోపు ఎప్పుడైనా పెడతాను. మార్నింగ్ 11, 12 లోపు ఇంకో లైవ్ ఉంటుంది పక్క, రెండు పెడితే. లైవ్ కూడా వస్తున్నా, అప్పుడప్పుడు వస్తున్నా. ఈ వీక్ రాలేదురా అసలు, వచ్చే అసలు మూడే లేదు. ఇంటి దగ్గర తమ్ముడు చనిపోయాడు. యారు ఇప్పుడు ఆడకా? వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఏదో వాసన రా బాబు ఇది. ఏమన్నా చొక్కేసుకుంటే.
చేస్తే బాగా తీయకూడదు.
బాయ్ రా. Okay okay, bye. మట్టిలో తీస్తే మట్టి అవ్వకుండా ఇంకేమవుతుందిరా బామర్ది? నాలుక మీద వేసి చేసి చూడు బామర్ది అది. ఆ?
నా హాస్పిటల్కి వచ్చేట్టుకుంటానండి.
ఎందుకు బాబు, ఎందుకు? ఒకడు వెళ్ళిపోయి బాధలో ఉన్నామా?
నేను పెట్టుకుంటాను.
చాలు ఇంకా.
యానకో 10-20 లక్షలు పెట్టుకుంటానంటే అబ్బా గిల్తే ఉబ్బించుని వచ్చేస్తున్నావు.
ఎవరా?
నువ్వు అర్జున్ వచ్చేస్తున్నాడు.
ఊరమ్మా.
మందులు ఎందుకు ముట్టుకోవడం.
చాలా చేస్తున్నారా?
ఎందుకు తర్వాత
ఏం కొడుతున్నావు బామద్ది?
Z78.
Z78 కరేనా కొట్టి
సరే. అంతవరకే తెలుసు నాకు. అవి ఎందుకు పని చేస్తారో తెలియదు. అంత మించి నన్ను అడక్కో.
ముసలోడిని అడిగితే ఆకు పురుగు, పచ్చ పురుగు.
చెప్తాడు దేనికి మెయిన్ ఏంటంటే బాబు,
లేకడానికా?
తొలుచు పురుగు అని ఒకటి ఉంటుందంట.
తొలుచు పురుగా?
అంటే స్టార్టింగ్ పురుగు, తొలుచు పురుగు. తొలుచు పురుగుకి ఇది సరే సరే మరి Z78 తెలీదు.
కరేనా?
అదైతే మనం చదివాను పేపర్లో.
పురుగా కాడ.
కాడ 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 తొలుచు పురుగు.
అవును, తోలుకొస్తాడు ముసలోడు ఇప్పుడు.
మా చిన్న అమ్మకు ఫోన్ చేసి, మా చిన్న నెంబర్ ఉందా?
లేదు.
798 కదా.
నమ్మచ్చు.
ఆకుముడి చెక్క కొట్టుకుని వచ్చేయడం కదా.
మీ అమ్మదేమల్లా
కాదు కాదు, ఆకుముడి చెక్క కొట్టుకుని వచ్చేయడం కదా.
ఎక్కడ?
ఎందుకు ఎలా
ఆకుముడి చెక్క
ధోని అంటే మరా ధోని అంటే నువ్వే.
బోర్ నీరు అంటే అదే 11 అయిపోద్దా. తెరంగా దిగింది. 9ంటికి దిగినా 9 నుంచి గంట కొట్టామను, 2 గంటలు కొట్టాము ఎకరం.